నమస్కారం. సొంత జిల్లాలోనే ఒక మంచి ప్రభుత్వ సంబంధిత ఉద్యోగం దొరికితే బాగుంటుంది కదా. అలాంటి వాళ్లందరి కోసం 2026లో రాబోతున్న ఒక భారీ ఆధార్ రిక్రూట్మెంట్ గురించి ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ఇది నిజంగా ఒక మంచి అవకాశం. ఆ వివరాలేంటో చూసేద్దాం. సొంత జిల్లాలోనే స్థిరమైన ఉద్యోగం, ఈ ఆలోచనే చాలా బాగుంటుంది. సొంత ఊర్లో మన వాళ్ల మధ్య ఉంటూ ఉద్యోగం చేసుకోవడం కంటే కావాల్సింది ఏముంటుంది? అలాంటి ఒక అవకాశం గురించే మనమిప్పుడు మాట్లాడుకోబోతున్నాం. అసలు ఈ రిక్రూట్మెంట్ ఎవరు నిర్వహిస్తున్నారంటే, మనందరికీ తెలిసిన UIDAI, అంటే ఆధార్ అథారిటీ వారి ఆధ్వర్యంలో CSC e-Governance Services India Limited వాళ్ళు ఈ నియామక ప్రక్రియను చూసుకుంటున్నారు. సో ఇది 100% అధికారికమైన, నమ్మకమైన నోటిఫికేషన్ అన్నమాట. సరే, అయితే మొదటి విభాగానికి వచ్చేద్దాం. అసలు ఈ ఉద్యోగ అవకాశం ఎందుకంత స్పెషల్? కేవలం ఉద్యోగం రావడమేనా, లేక ఇంకా ఏమైనా ప్రత్యేకతలున్నాయా? ముఖ్యంగా ఈ జిల్లాస్థాయి రిక్రూట్మెంట్ అంటే ఏమిటో కొంచెం వివరంగా చూద్దాం.
822. ఈ నంబర్ చూడగానే ఓకే, 282 పోస్టులు అనుకోవచ్చు. కానీ ఆలోచించండి, ఇవన్నీ జిల్లా స్థాయిలో భర్తీ కాబోతున్న పోస్టులు. అంటే ఇది చాలా మంచి సంఖ్య, చాలామందికి ఉద్యోగాలు దక్కే అవకాశం ఉంది.
ఈ నియామకాల్లో ప్రధానంగా రెండు రకాల పోస్టులున్నాయి. ఒకటి ఆధార్ సూపర్వైజర్, రెండు ఆధార్ ఆపరేటర్. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే జాబ్ లొకేషన్ సొంత జిల్లాలోనే ఉంటుంది. అంటే వేరే ఊరికి వెళ్లాల్సిన పని లేకుండా సొంత జిల్లాలోనే జాబ్ చేసుకోవచ్చు.
ఇక రెండవ విభాగానికి వస్తే, ఈ ఉద్యోగాలకు ఎవరు అప్లై చేసుకోవచ్చు, కావలసిన క్వాలిఫికేషన్స్ ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు చాలా స్పష్టంగా తెలుసుకుందాం. దీన్ని బట్టి అర్హత ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు.
విద్యార్హతల విషయంలో మంచి వెసులుబాటు కల్పించారు. ఈ మూడింటిలో ఏ ఒక్కటి ఉన్నా సరిపోతుంది. సింపుల్గా ఇంటర్ పాస్ అయినా అప్లై చేసుకోవచ్చు. లేదా 10వ తరగతి తర్వాత 2 ఏళ్ల ITI చేసినా, 3 ఏళ్ల పాలిటెక్నిక్ Diploma చేసినా కూడా అర్హులే. వయస్సు గురించి పెద్దగా కన్ఫ్యూజనేమీ లేదు. చాలా సింపుల్. అప్లై చేసే టైంకి కనీసం 18 ఏళ్లు నిండి ఉండాలి, అంతే. ఇప్పటిదాకా చెప్పిన అర్హతలన్నీ ఒక ఎత్తైతే, ఇప్పుడు చూడబోయేది మరో ఎత్తు. ఇది అన్నిటికంటే ముఖ్యమైనది, మ్యాండేటరీ కూడా. అదేంటంటే చెల్లుబాటులో ఉన్న ఆధార్ ఆపరేటర్ లేదా సూపర్వైజర్ సర్టిఫికేట్. ఇది లేకుండా అస్సలు అప్లై చేయలేరు. సరే, ఇప్పుడు మూడో విభాగానికి వచ్చేశాం. ఇక్కడ మనం డేట్స్ ఇంకా ఫీజుల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే అప్లై చేసే ముందు ఈ విషయాలు తెలుసుకోవడం చాలా అవసరం కదా.
ఈ తేదీలు చాలా ముఖ్యం. కావాలంటే ఎక్కడైనా నోట్ చేసి పెట్టుకోండి. డిసెంబర్ 27, 2025 నా అప్లికేషన్స్ మొదలవుతాయి.
జనవరి 31, 2026 చివరి తేదీ. అంటే సుమారుగా ఒక నెల సమయం మాత్రమే ఉంటుంది. అందుకే చివరి నిమిషం దాకా ఆగకూడదు. ఫీజుల దగ్గర చాలామందికి ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. దాన్ని క్లియర్ చేసుకుందాం. ఉద్యోగానికి అప్లై చేయడానికి ఫీజు 0, అంటే ఒక్క రూపాయి కూడా కట్టక్కర్లేదు. కానీ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, ఒక సర్టిఫికెట్ కంపల్సరీ అని. ఆ సర్టిఫికేషన్ పరీక్ష రాయడానికి మాత్రం 470 రూపాయలు 82 పైసలు ఫీజు కట్టాలి. ఒకవేళ మొదటిసారి ఆ సర్టిఫికేషన్ పరీక్షలో పాస్ అవ్వకపోతే టెన్షన్ పడాల్సిన పని లేదు, మళ్ళీ రాసుకోవచ్చు. ఆ రీటెస్ట్ కోసం ఫీజు 235.41 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఓకే, నాలుగో విభాగానికి వచ్చేసాం. ఇప్పటిదాకా అర్హతలు, ఫీజులు చూసాం. మరి అసలు ఎలా అప్లై చేయాలి? ఆ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఇప్పుడు చూద్దాం. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. అప్లై చేసే ప్రాసెస్ ఇక్కడ చూడొచ్చు. ముందుగా cscspvy.in అనే వెబ్సైట్ ఓపెన్ చేయాలి. అందులో కెరియర్స్ అనే సెక్షన్లోకి వెళ్ళాలి. బేసిక్ డీటెయిల్స్ ఇచ్చాక నాలుగో స్టెప్ చూడండి. రెజ్యూమ్తో పాటు Aadhaar Certificate అప్లోడ్ చేయాలి. ఇది మర్చిపోవద్దు. అలాగే ఐదో స్టెప్, రాష్ట్రం, జిల్లాను సెలెక్ట్ చేసుకోవడం. ఇక్కడ తప్పు చేస్తే పోస్టింగ్ విషయంలో ఇబ్బందవుతుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నీ అయ్యాక సబ్మిట్ చేయడమే. సరే, ఇక ఫైనల్ సెక్షన్. ఇప్పటిదాకా మనం తెలుసుకున్నదంతా ఒక్కెత్తైతే ఈ ఒక్క పాయింట్ అన్నిటికంటే ముఖ్యం. ఇదొక రకంగా సక్సెస్కి సీక్రెట్ టిప్ లాంటిది. ఒక చిన్న విషయం ఆలోచిద్దాం. ఒక డ్రైవర్ ఉద్యోగానికి వెళ్తున్నారనుకోండి, వాళ్ళ దగ్గర కంపల్సరీగా ఏముండాలి? ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి కదా? ఎస్, సరిగ్గా అలాగే ఈ ఆధార్ ఉద్యోగానికి ఈ ఆధార్ సర్టిఫికెట్ అనేది ఒక లైసెన్స్ లాంటిదన్నమాట. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ ఎలా వెళ్ళలేమో, ఈ సర్టిఫికెట్ లేకుండా ఈ ఉద్యోగానికి అప్లై చేయలేరు. అంత ముఖ్యం. అందుకే తెలివైన వాళ్ళు ఫాలో అవ్వాల్సిన స్ట్రాటజీ ఏంటంటే, ఫస్ట్ ఆధార్ సర్టిఫికేషన్ పరీక్ష రాసి ఆ సర్టిఫికెట్ సంపాదించడం. అది చేతిలో ఉన్న తర్వాత అప్పుడు CSC రిక్రూట్మెంట్కి ఫ్రీగా అప్లై చేసుకోవడం. ఇదే కరెక్ట్ పద్ధతి. ఈ ఆర్డర్ మిస్ అవ్వద్దు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇది కేవలం జీతం కోసం చేసే ఉద్యోగం మాత్రమే కాదు. డిజిటల్ ఇండియా లాంటి ఒక పెద్ద మిషన్లో భాగమయ్యే అవకాశం ఇది. గవర్నమెంట్ ఎకోసిస్టంలో ఒక మంచి కెరియర్కి ఇదొక పర్ఫెక్ట్ స్టార్టింగ్ పాయింట్. సో దారి అయితే ఇప్పుడు క్లియర్గా కనపడుతోంది. మరి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలనుకునేవాళ్లు వేయాల్సిన మొదటడుగేంటి? సర్టిఫికెట్ కోసం ప్రిపేర్ అవడమా? ఆ మొదటడుగుతోనే భవిష్యత్తు మొదలవుతోంది. All the best.